వెళ్దామా?
వద్దు, వద్దు పుట్టింది.
ఆ?
వద్దు, జ్వరం పుట్టింది.
నాకు చలి పుడుతుంది నాన్న, మనం లోపలికి వెళ్దాం రా నాన్న.
వద్దు, బాణం.
ప్లీజ్ అమ్ములు, పోదాం పా, లోపల పంప.
అంతే పేకవాణి.
ఒరే వద్దురా, చలి పుడుతుందిరా.
తిన్న పెట్ట.
ఆ?
తిన్న పెట్ట.
దండం పెడతావా? ఎవరికి పెడతావు దండమా?
మమ్మీ పెట్ట.
మమ్మీకి పెడతా దండమా? సర్లే, మమ్మీ వస్తుందంట కానీ మనం అంతలోపల లోపలికి వెళ్దామా? రాయ్యా.
నాడు.
అబ్బా, నీకు అంబ్రిల్లా ఎవరు ఇచ్చారు? ఇది ఎవరు తెచ్చారు? అది ఎవరు తెచ్చారు నీకు?
మమ్మీ.
మామయ్య తెచ్చాడా? మామయ్యకి నువ్వేమి ఇస్తావు మరి?
మామయ్య.
ఆ? మామయ్యకి కిస్ పెడతావా మరి? నేను చూపిలే, అట్టెల్లు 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 కనిపిస్తుంది. ఇదో వస్తావా మరి? అది ఇవ్వయ్యా నాకు, ఇస్తావా? బాగా వేస్తా ఉండి అయితే. వేసేలే బాగా.
కన్ను.
సర్లే, తీసేసానా? తీసేనా? ఇంట్లోకి వెళ్దాం పదైతే.
వద్దు.
దాయ్యా, ప్లీజ్ అయ్యా.
వద్దు.
ఇంకెక్కడికి వెళ్దాం? నా చలి పుడుతుంది.
చూపి చూపి.